ఆ, కమలాపురం నియోజకవర్గంలో ఆ, దాదాపుగా ఎలక్షన్స్ పీస్ఫుల్గా, స్మూత్గా జరిగినాయి. ఆ, పోలీస్ విభాగం అంతా కూడా ఆ, చాలా హార్డ్ వర్క్ చేస్తూ ఏది కూడా అవాంఛనీయ సంఘటన జరుపుకోకుండా చూడగలిగింది.
So H M T V clarity.
ఆ, ఇంకా ఇప్పుడు కౌంటింగ్ రోజు ఇంకా కొద్దిగా డిస్టర్బెన్స్ జరిగే ఒక ఇంటెలిజెన్స్ ఇన్పుట్ ఉండే సందర్భంగా మనం ఆ, దాని మీద కూడా ప్రత్యేకంగా ఒక ప్లాన్ పెట్టాము, బందోబస్తు ప్లాన్ చేశాము. సో బేసికలీ నేను ఒక స్ట్రాంగ్ అండ్ సింపుల్ మెసేజ్ చెప్పాలని ఏమనగా, that fourth counting తర్వాత ఏ మాత్రం కూడా ఎక్కడ కూడా జిల్లాలో, జిల్లా వ్యాప్తంగా కూడా ఎక్కడ కూడా no political party, no political leader has been given or will be given any permission whatsoever for rallies, gatherings, processions, celebrations. ఎటువంటి పర్మిషన్స్ ఏమి ఉండదు. Strictly hundred and forty four section అమల్లో ఉంటుంది. Strict curfew will be imposed everywhere, including party offices, including main gathering places. అలా అదే క్రమంలో కొంతమంది మీద ఖచ్చితంగా మనం ఇప్పటి నుంచి ఐడెంటిఫై చేసి కొంతమంది మీద హౌస్ డిటెన్షన్స్, కొంతమంది మీద ఎక్స్టర్న్మెంట్స్ కూడా అవుతాయి. సో అందరూ కూడా ఏ పోలీస్ డిపార్ట్మెంట్ ఏదైతే ఇప్పుడు చట్టపరమైన పబ్లిక్ ఇంట్రెస్ట్లో ఏదైతే చర్యలు ఇప్పుడు మనం తీసుకుపోతున్నామో ఆ విషయంలో అందరూ కూడా మాకు వాళ్ళ సహకారం అందించాలి అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఎక్కడ కూడా ఈ అల్లరికి కానీ డిస్టర్బెన్స్కి కానీ పబ్లిక్ పీస్ని డిస్టర్బ్ చేసే విధంగా యాక్టివిటీస్కి పాల్పడితే మనం దానిని ఆ అవసరంని తగ్గట్టుగా బలం యూజ్ చేయడానికి కూడా సిద్ధంగా ఉన్నాం.
ఈరోజు లా అండ్ ఆర్డర్ పరిస్థితి మీద రివ్యూ చేసే ఉద్దేశంతో జమ్మలమడుగు పట్టణం సందర్శన చేయడం జరిగింది. జమ్మలమడుగు నియోజకవర్గం సంబంధించిన పోలీస్ అధికారులందరినీ కూడా ఈరోజు సమీక్ష చేయడం జరిగింది. రీసెంట్గా పోలింగ్ రోజు తర్వాత పోస్ట్ పోల్ జరిగినటువంటి ఇన్సిడెంట్స్ గురించి కూడా డీటెయిల్గా రివ్యూ చేయడం జరిగింది. కడప జిల్లా పోలీస్, ప్రత్యేకంగా జమ్మలమడుగు సబ్ డివిజన్ పోలీస్ చాలా చకచకంగా ఎలక్షన్ డ్యూటీ నిర్వహించారు. ఛాలెంజింగ్ సిచ్యువేషన్స్ ఉన్నప్పటికీ కూడా పర్సనల్ రిస్క్ మీద ప్రొఫెషనల్ కమిట్మెంట్తో పనిచేస్తూ ఏది కూడా అవాంఛనీయ సంఘటన జరగకుండా చూడగలిగారు. ఏదైతే ఇన్సిడెంట్స్ ఆ రోజు జరిగినాయి దానిపైన కూడా చట్టపరమైన చాలా స్ట్రాంగ్ యాక్షన్ తీసుకోవడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు రాబోయే ఎన్నికల సందర్భంగా రిజల్ట్స్ వచ్చే రోజు కొన్ని డిస్టర్బెన్సెస్, కమోషన్ మళ్ళా జరగవచ్చు అని మాకు ఇన్పుట్ ఉంది. దాన్ని కూడా మనం ఇప్పటి నుంచి స్పెసిఫిక్గా దాని గురించి ప్లానింగ్ చేస్తూ ఆ, బందోబస్తు ఆ, మనం డిసైడ్ చేస్తున్నాము. ముఖ్యంగా ఇందులో రెండు మూడు అంశాలు అందరూ కూడా రాజకీయ నాయకులు మ- మరియు పబ్లిక్ సభ్యులు పాటించుకోవాల్సిందే. నెంబర్ వన్ ఏంటంటే, from first of June to sixth of June from first of June to sixth of June చాలా చాలా జాగ్రత్తగా ఉండాల్సింది. Definitely police will be taking preventive action against many people, including house arrests, externments from the districts. అవన్నీ కూడా జరుగుతాయి. ఖచ్చితంగా కూడా మనం అది తీసుకుంటాము యాక్షన్స్. దానికి కూడా ఆ, ఇప్పుడు తెలియజేస్తున్నాను. అదేవిధంగా సిక్స్త్ జూన్ వరకు కూడా మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ ఫోర్స్లో ఉంటుంది. సో ఎట్టి పరిస్థితిలో కూడా ఏ మాత్రం rallies, public meetings, processions, victory celebrations are not permitted. Let me repeat that again. Sixth June వరకు కూడా model code of conduct is in force. No rally, no celebration, no procession is permitted at all. Nothing whatsoever. No gathering of people shall be permitted above five persons anywhere. So we will be maintaining a curfew kind of a situation uh, in uh, Jammalamadugu town and other areas of the constituency where we feel or we have information that uh, disturbance జరిగే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా కూడా ఎవరైనా కూడా ఏదైనా పీస్ని డిస్టర్బెన్స్ చేసే, శాంతి భద్రతని విఘాతం పెట్టేలా కార్యక్రమం చేస్తే hundred percent non bailable sections కింద వారిపైన చట్టపరమైన కఠిన చర్య ఉంటుంది అని తెలియజేస్తున్నాను. We are ready to use you know legal and all the administrative means to prevent any disturbance. దాని గురించి చాలా పకడ్బందీగా ఈసారి బందోబస్తు ప్లాన్ చేయడం జరిగింది. ఫోర్స్ కూడా ఈసారి మాకు అందుబాటులో ఉంటుంది. Last time because of polling station duties force కూడా డిస్పర్స్డ్ ఉండేది. ఈసారి పోలీస్ ఫోర్స్ చాలా బలంగా ఆ, ఉంటుంది. ఈసారి చిన్నది కూడా ఎక్కడైనా డిస్టర్బెన్స్ ఉంది, దానిపైన చాలా కఠిన చర్య ఉంటుంది. నేను.